చెప్పింది సేమ్ ఉంటుంది మాకు కూడా. ఆ యొక్క మూడు గ్రామాలు సెలెక్టెడ్ విలేజెస్ మూడు ఉన్నాయి. వాటిలో ఒకటి గూడూరు, చిట్టుగూడూరు, తరకటూరు అనేటువంటి మూడు గ్రామాలని సెలెక్ట్ చేసుకోవడం కానీ అడాప్ట్ చేసుకోవడం కానీ జరిగింది. అయితే వాటిలో నన్ను కూడా ఇన్వాల్వ్ చేశారు. నన్ను పిలిచినప్పుడు నేను ఒక కార్యక్రమానికి వెళ్ళాను. చాలా అద్భుతంగా బాగా జరిగింది. పార్టిసిపెంట్స్ కూడా ఎక్కువ మంది వచ్చారు. ఆ హాలు ఫుల్గా ప్యాకప్ అయిపోయింది. నేను ఆ రోజు మరి ప్రజెంటేషను ఎక్కువ మాట్లాడాల్సింది జెండర్ ఈక్వాలిటీ మీద, సెన్సిటైజేషన్ మీద ఎక్కువ మాట్లాడాను. ఆయన మాట్లాడుతుంటే ఎవరూ కూడా కదలలేదు. ఆ టైం చూసినా వన్ థర్టీ అయిపోతుంది, ఎవరు ఆకలేసిన మొక్కలు కనబడతలేదు. ఓకే సార్లు సరిపెట్టమని అంటానికి కూడా ఎవరు లేరు. మంచి బాగా ఆ రోజు అద్భుతంగా అలాగే రిసీవ్ చేసుకున్నటువంటి యేసురత్నం కానీ సంజయ్ రాణి గారు కానీ నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే అంబేద్కర్ గారు కూడా ఎక్కువగా పూర్తిగా పూనుకుని ఆ కార్యక్రమాన్ని, ఒక కార్యక్రమం జరగాలంటే దానికి ఎంతో శ్రమిస్తే కానీ ఆ రోజు అది ఫుల్ఫిల్ కాదు. దానికి ఒక రెండు మూడు రోజుల ముందు నుంచి వాళ్ళు మోటివేషన్ కానీ లేదంటే మొబిలైజ్ చేయటం కానీ చాలా కష్టమైనటువంటి, అంటే గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ ఒక ఇరవై ముప్పై మందిని పోగు చేయాలంటే చాలా కష్టం. అంటే దానికోసం ఎంతో శ్రమించాలి. ఏదో మీటింగ్ అంటే దేనికి మీటింగ్, ఏం ట్రైనింగు అని ప్రతి ఒక్కళ్ళు అడగడానికి చెప్పడానికి చాలా కష్టం అవుతుంటుంది నాకు. ఎందుకంటే ఈ ట్రైనింగ్స్ సుమారుగా రెండు వేల నాలుగు నుంచి చాలా ట్రైనింగ్స్లో నేను పార్టిసిపేట్ చేశాను. నేను ఎందుకంటే మొదటగా డిస్టిక్ రిసోర్స్ పర్సన్గా ఉండి, తర్వాత ఎన్ఐఆర్డి ట్రైనర్గా ఉండి, మాస్టర్ ట్రైనర్గా నేను అయిన తర్వాత చాలా కార్యక్రమాలని లీడ్ చేయడం జరిగింది. ఒక గ్రామంలో ఒక కార్యక్రమం ఇంతకుముందే అంబేద్కర్ గారితో ఒకటి షేర్ చేసుకున్నాను. వార్డు మెంబర్స్కిను తర్వాత పంచాయతీ సర్పంచ్లకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి అది మొబిలైజ్ చేసే పని మాది కాదు. యాక్చువల్గా ఏంటంటే ఎంపీడీఓ గారు, ఈఓపీఆర్డీ గారు వాళ్ళందరినీ మొబిలైజ్ చేయాలి. ఒక సన్నివేశంలో ఏంటంటే ఇద్దరు మాత్రమే పార్టిసిపెంట్స్ వచ్చారు. వాళ్ళిద్దరూ ఒకలేమో వార్డు మెంబర్, ఒకలేమో సర్పంచ్. పైన ఉన్నటువంటి రీసోర్స్ పర్సన్స్ ఇద్దరు, నేను నాతోటి ఇంకా రీసోర్స్ పర్సన్ ఇద్దరు కూర్చున్నాం. ఒక గంట రెండు గంటలు అయినా కానీ పాపం ఎంపీడీఓ గారు చాలా కష్టపడుతున్నారు. అంటే ఏదో ఒక విధంగా వాళ్ళని రప్పించాలని చాలా ఫోన్లు చేస్తున్నారు, కానీ ఎవరు రాలా. ఎవరు రానటువంటి పరిస్థితుల్లో ఈలోపు పన్నెండు గంటల టైంలో ప్రెస్ వాళ్ళు వచ్చారు. ప్రెస్ వాళ్ళు వచ్చి ఈనాడు వాళ్ళు ఒక ఫోటో తీసుకుని రెండో రోజు హైలైట్గా వాళ్ళిద్దరూ వాళ్ళకిద్దరు అనేటువంటి టైటిల్తో మొత్తం రాష్ట్రం అంతా కూడా అది మెయిన్ మెయిన్ హెడ్డింగ్లో వేశారు. కాబట్టి అంటే ఆ ఇద్దరిని తీసుకురావడానికి ఎంపీడీఓ గారు కానీ ఈఓపీఆర్డీ గారు చాలా ఎఫర్ట్ పెట్టారు. అంటే వాళ్ళు మాకెంట్లు అన్నారు. ఇందాక సార్ మాట్లాడుతూ ఫస్ట్ ఎందుకనంటే మనం రిజిస్ట్రేషన్ లిస్ట్ అంటే పార్టిసిపెంట్స్ ఎంతమంది వచ్చారో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది ఇంపార్టెంటే, కానీ రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళు ఎంతసేపు కూర్చుంటారని మన చేతిలో ఉండదు. అందరూ కూర్చుంటారు, ఒక ఇరవై మంది ముప్పై మంది కూర్చున్నారు. ఒక అరగంట తర్వాత ఏదో ఫోన్ పట్టుకుని బయటికి వెళ్తారు, ఇంక జంప్ అవ్వచ్చు. ఆ తర్వాత మనం దానికి లెక్కలు చెప్పడానికి కూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఉండదు. కాబట్టి ఏదైనా కానీ ఆ ప్రోగ్రామ్ని చాలా ఫుల్ఫిల్ చేశారు. గూడూరులో ఎంపీడీ ఆఫీస్లో కండక్ట్ చేసినటువంటి ప్రోగ్రామ్ చాలా మంచిగా జరిగింది. దీని గురించి చెప్పాలంటే ఎందుకంటే సేమ్ అదే ఉంటుంది. మొట్టమొదటి స్లైడ్ అన్నమాట.
మధ్యలోకి వచ్చేసారా? అంతేనా? ట్రైనింగ్ రోజున మరి ఏ పొరపాటు కానీ సంధ్యారాణి మూడు గ్రామాలు కూడా మంచిగా జరిగించడానికి ఒక మంచి అవకాశం అనుకుంటున్నాను. అలాగే యూత్ ట్రైనింగ్స్ ఇవ్వడం కానీ, స్కిల్ ట్రైనింగ్స్ కానీ, లేదంటే ఆ యొక్క గ్రామాల్లో మనం చేసేటువంటి అవేర్నెస్ నేను అనుకున్నాను. ఎందుకంటే మహిళా సాధికారత మీద ఎక్కువగా ట్రైనింగ్స్ ఇవ్వడం అనేది మహిళల్ని ప్రాధాన్యంగా తీసుకుంటున్నాం. మహిళల్ని డెవలప్ చేయాలి, మహిళల్ని అభివృద్ధి చేయాలి, మహిళల్ని ఎందుకంటే సాధారణ మహిళను అసాధారణమైనటువంటి మహిళ వలె తయారు చేయడానికి ఈ మహిళా సాధికారతలో మనం ఒక పాలిభాగస్థలమై ఉన్నాం. కాబట్టి దానికి ఈ సంస్థ డాన్ బాస్కో సంస్థ ఒక WELEAD ప్రోగ్రాం ద్వారా తీసుకుని అనేక మంది మహిళల్ని చైతన్యపరచడం ఒక ప్రాధాన్యంగా తీసుకున్నారు. అయితే నేను ఇందాక ఎవరితోనో మాట్లాడుతున్నప్పుడు కూడా ఒక అంశం ఏంటంటే, మనం అందరినీ పోగు చేస్తున్నాం, కూర్చోబెడుతున్నాం, ఒక అరగంట మాట్లాడు గంట మాట్లాడుతున్నాం. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎందుకు పిలిచారు, ఎందుకు వచ్చాము, ఎందుకు వెళుతున్నాం అనేటువంటిది వాళ్ళ దగ్గర అవుట్కమ్ ఉంటుందా లేదా. నేను ఎందుకంటే దానికి బహుశా అంబేద్కర్ గారికి చెప్పుకుంటాను. ఎందుకంటే పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్తో మనం పనిచేస్తున్నాం. వరల్డ్ విజన్ అనేటువంటిది వరల్డ్ టాప్ ఆర్గనైజేషన్. అది వరల్డ్ విజన్ వాళ్ళు ఒక చోటకు వచ్చి పనిచేశారంటే అది అలా ముద్ర పడిపోతుంది. అలాగే డాన్ బాస్కో కూడా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్, ఇది కూడా ఒక ముద్ర వేయాలి. మూడు గ్రామాల్ని దత్తత తీసుకున్నాం. ఆ మూడు గ్రామాల్లో డాన్ బాస్కో అనేటువంటి ముద్ర ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటిది మనమే ప్రాక్టీస్ చేసే, లేదంటే ఒక డిస్కస్ చేసైనా కానీ. ఇందాక ఫస్ట్ టైం రాగానే మంచి వీడియో వేశారు. ఆ వీడియోలో చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మీరు చేసినటువంటి వీడియోలో మీరు అది చేశారు. నాకు ఆ వీడియో కూడా దానికి పంపించండి, చాలా బాగుంది. దాంట్లో చాలా ప్రోగ్రామ్స్ చేశారు. అంటే గ్రామంలో మనం చేయదగినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. నేను మా ఆర్గనైజేషన్ పేరు Vision India, two thousand three నుంచి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. అలాగే రీసెంట్గా ఈ మా ఏపీలో పీ ఫోర్ అనేటువంటిది ఒకటి పెట్టారు. అంటే దత్తత తీసుకోవడం, ప్రతి ఒక్కరు దత్తత తీసుకోవాలనేది. అయితే నేను దానిలో ఎన్రోల్ అయితే చేసుకోలేదు, కానీ రీసెంట్గా ఒక ఆమె ఒకళ్ళు బాగా చితికిపోయినటువంటి ఫ్యామిలీ వాళ్ళు ఏంటంటే ఒక టీ స్టాల్ పెట్టుకోవడానికి, టీ బండి పెట్టుకోవడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే నేను ఇస్తాను పెట్టుకోండి అన్న. ఒక టెన్ థౌజండ్ వర్త్ ఆఫ్ వాళ్ళకి థింగ్స్ కానీ మనీ కానీ ఏదైనా టెన్ థౌజండ్ వర్త్ వాళ్ళకి ఇచ్చి నేను ఎన్రోల్ చేసుకోలేదు. అయితే యశ్రత్నంతో ఇట్లా చేసాంటే, అన్న మీరు పీ ఫోర్లో ఎన్రోల్ చేయండి అన్న అని చెప్పేసి అన్న. ఎన్రోల్ చేస్తే చేస్తే చేయకపోతే అని చెప్పి. మళ్ళీ ఇంకొక అతను ఏంటంటే కూరగాయలు బండి పెట్టుకోవాలి, డబ్బులు లేవు, కూరగాయలు కొనుక్కొచ్చుకోవడానికి అన్నప్పుడు అతనికి ఒక ఫైవ్ థౌజండ్ నేను హెల్ప్ చేశాను. అంటే మా సంస్థ ద్వారానైనా కానీ లేకపోతే పర్సనల్గా కానీ. అంటే నేను ఇందాక చూసినప్పుడు దాంట్లో చాలా ఉన్నాయి, అటువంటి చాలా చేయొచ్చు, చాలా చేయవచ్చు. అంటే ప్రపంచం అంతా కానీ లేదంటే రాష్ట్రం అంతా మనం చేయలేకపోవచ్చు. చూజ్ చేసుకున్నటువంటి మూడు గ్రామాల్లో మన ఆర్గనైజేషన్తో అలాగే డాన్ బాస్కో సహకారంతో వాళ్ళు స్కిల్ ట్రైనింగ్స్ తీసుకురావటమా, లేదంటే ఇంకేదైనా కానీ ఏ ఇది చేయగలం అనేటువంటి. అంటే బడ్జెట్ ఎంత అనేది నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు చాలా బడ్జెట్ ఖర్చు పెడుతున్నారు. ఓన్లీ ట్రైనింగ్స్ కానీ లేదంటే స్టాఫ్ కానీ లేదంటే ఉండేటువంటి ఎక్స్పెండిచర్ కానీ డాన్ బాస్కో చాలా ఖర్చు పెడుతుంది. ఈ ఖర్చు అంటే ఫుల్ఫిల్ కావాలంటే లేదంటే అవుట్కమ్ రావాలంటే ఏదైనా ఒక తీసుకుని ఉన్నటువంటి ఎన్జిఓస్, నేనున్నాను విజన్ ఇండియా, నేను సాయశక్తిలో కష్టపడతా. నేను ఎక్కడికి వచ్చినా కానీ కనీసం వచ్చినా కనీసం ట్రావెల్ కూడా ఇవ్వమని అడగను, ట్రావెల్ కూడా ఇవ్వమని అడగను. నా పరిధిలో ఉన్నటువంటి నేను ఎప్పుడు వచ్చినా కానీ వస్తాను, ఎప్పుడు పిలిచినా కానీ. యేసురత్నం కూడా అట్లాగే ముందుగానే ఒక త్రీ డేస్ బిఫోర్ నన్ను అలర్ట్ చేస్తుంటాడు. అలాగే సంజయ్ రాణి గారు ఒకటి రెండు సార్లు మాత్రం ముందు రోజు చెప్పారు, అది మాత్రం ఆ రోజు అదే రోజు నన్ను ఆయన, ఎందుకంటే ఇంకా ఆ రోజు మార్నింగ్ ఇంకా లేవలేదు అది.